సింహాచలంలో వెలసిన వరాహలక్ష్మీ నరసింహస్వామి యొక్క చందనోత్సవం ఈరోజు అక్షయ తిథి రోజు జరుగుతుంది. అప్పన్న చందనోత్సవం అప్పన్న స్వామి నిజస్వరూపం అని అంటారు. శ్రీ సింహాచల క్షేత్రంలో వెలిసిన శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి చందనోత్సవము సంవత్సరానికి ఒక్కరోజు అంటే వైశాఖ శుద్ధ తదియ నాడు మాత్రమే ఆ స్వామి నిజ రూప దర్శనము లభిస్తుంది మన భక్తులకి. సంవత్సరం అంతా చందన లేపనంతో ఉండే స్వామి ఈ ఒక్క రోజు మాత్రం నిజ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. రాక్షస రాజైన హిరణ్యకశిపుడు బ్రహ్మ కోసం తపస్సు చేసి వరం పొందాడు. ఆ వరగర్వంతో లోకానన్నింటికీ హింసించడం మొదలుపెట్టాడు ఆ రాక్షసుడు. అతడి ఆగడాలను భరించలేక కష్టమైన సమయంలో ముల్లోకవాసులు విష్ణువుకు మొరపెట్టుకున్నారు. అప్పుడు అప్పుడు వారిని హిరణ్యకశిపుడు వెంటనే బాధల నుండి రక్షించటానికి బ్రహ్మ ఇచ్చిన వరాలకు భంగం కలగకుండా నరుడి దేహం సింహపు తలతో నరసింహ అవతారం ఎత్తాడు విష్ణుమూర్తి. ఆ రూపంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. ఆ సంహారం సహోగ్రంలో సాగింది. ఆ యుద్ధము చాలా రోజులు జరిగింది. ఆ తర్వాత ఆ ఉగ్రము వెంటనే శాంతించలేదు. అప్పుడు బ్రహ్మాది దేవతలు భక్తుడైన ప్రహ్లాదుడికి ఒక సలహా ఇచ్చారు. ప్రహ్లాదుడు ఈ నరసింహస్వామి యొక్క భక్తుడు. బ్రహ్మదేవునికి ఓ విషయం గుర్తుకు వచ్చేస్తుంది. గంధపు చెట్టుకి వేడిని తగ్గించే శక్తి ఉంది కాబట్టి ఆ స్వామి ఉగ్రాన్ని శ్రీచందన లేపనంతో శాంతింపచేయాలని ప్రహ్లాదుడికి సలహా ఇస్తాడు బ్రహ్మ. ఆ మాటను అనుసరించి ప్రహ్లాదుడు చందనం తెప్పిస్తాడు. ఆ పరిమళంలోని చలువ పరిసరాలకు ప్రసరించగానే ఆ ఉగ్రమూర్తి చాలా శాంతిస్తారు. ఇక అప్పుడు ప్రహ్లాదుడు ఆ స్వామిని ప్రార్థిస్తూ మన నరసింహస్వామి పూర్తిగా శాంతించాడు. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ ఏ విధియ నాడు రాత్రి ఆ విగ్రహానికి ఉన్న పాత చందనం అంతా పూర్తిగా తొలిచివేసి తదియ నాడు స్వామికి సహస్ర ఘటాభిషేకము, ఆ పైన విశేష పూజలు చేస్తారు. ఈ ఒక్కరోజు భక్తులు వరాహ నరసింహస్వామి రూపంలో ఉన్న స్వామిని దర్శించుకుంటారు. తిరిగి స్వామివారి చందనము పోయటము, చందనోత్సవము పూర్తయిపోతుంది. వచ్చే సంవత్సరం చందనోత్సవంలోపు నాలుగు సార్లు స్వామికి చందనము లేపనంగా పైన పూస్తారు. దానిని కరాళ చందనమని ఉత్సాహంగా చేస్తారు. నిజానికి అక్షయ తృతీయకు వారం రోజుల ముందు నుంచే ప్రత్యేక పూజలు నిర్వహించి చందనాన్ని రంగరించే ప్రక్రియను మొదలు పెడతారు.
దేవాలయాల్లోని బేడ మండపం దీనికి వేదికగా ఉంటుంది. రంగరించిన చందనానికి అరవై రోజులు వనమూలికలు, సుగంధ ద్రవ్యాలను కలిపి స్వామికి చందన లేపనంగా తయారు చేసి పూస్తారు. అక్షయ తృతీయ ముందు రోజు బంగారు గొడ్డలితో స్వామి మీద ఉన్న చందనాన్ని అర్చక స్వాములు తొలగిస్తారు. అనంతరం వేద మంత్రాల నడుమ గంగధార నుంచి తెచ్చిన జలాలతో సహస్ర ఘటాభిషేకము నిర్వహిస్తారు. ఆ తర్వాత స్వామి నిజ రూపం చూసేందుకు భక్తులకు అనుమతిస్తారు. సాయంత్రం మళ్ళీ చందనం పూత పూస్తారు. వరాహలక్ష్మి నరసింహస్వామి సమర్పించే చందనానికి ఎంతో విశిష్టత ఉంది. నిత్యం చందన రూపుడే సాక్ష సాక్షాత్కరించే స్వామికి నాలుగు విడతలుగా చందనాన్ని పూస్తారు. దీన్ని తమిళనాడు, కేరళ నుంచి కొనుగోలు చేస్తారట. మొదట అక్షయ తృతీయ నాడు మూడు మణుగుల చందనాన్ని సమర్పించుకుంటారు. ఆ తర్వాత వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ పౌర్ణమి రోజుల్లో మూడు విడతలుగా తొమ్మిది మణుగుల చందనాన్ని పూస్తారు స్వామికి. మొత్తంగా స్వామికి సుమారు ఐదు వందల కిలోల చందనాన్ని సమర్పిస్తారట. చందన యాత్ర పూర్తయిన మరుసటి రోజు నుంచే గంధాన్ని ప్రసాదంగా భక్తులకి పంచుతారు. ఏడాది పొడవునా స్వామి విగ్రహం మీద ఉన్న చందనాన్ని భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ చందనాన్ని నీటిలో కలుపుకొని సేవిస్తే వ్యాధులు నయమవుతాయని భక్తుల విశ్వాసం. ఇది మన సింహాచలం స్వామి యొక్క గంధనము పూత ఎన్ని కేజీలు వాడతారు, ఎలా ఎలా చేస్తారు, ఎప్పుడు చేస్తారన్న విషయము ఇప్పుడు తెలుసుకున్నాం. ఇది అక్షయ తృతీయ యొక్క విశిష్టత. ఇంకోసారి ఇంకో విషయం తెలుసుకుందాం.